హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము chicken dum biryani చేసుకుందాము. ఒక చిన్న ఫ్యామిలీకి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది మనము ప్రెషర్ ప్యాన్లో చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనుకుంటే పెద్ద కుక్కర్ ఉంటుంది కదా, అందులో కూడా చేసుకోవచ్చు. వీలుంటే మన ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత నేను chicken ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దీన్ని లెగ్ పీసెస్ తీసుకుంటే కనుక కొంచెము చాకుతోటి వాటిని కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని ఫస్ట్ దానికి బాగా నిమ్మకాయ వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 30-40 సెకండ్స్ ఉంచుకొని తర్వాత పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ ఒక 2.5 స్పూన్స్, పచ్చిమిరపకాయల పేస్ట్ కంపల్సరీగా వేయాలి. వీటిలో కారం కొంచెం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, హోల్ స్పైసెస్ గరం మసాలాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ప్లస్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఏది వేసుకున్నా కూడా మీరు ఎలా ఆలోచించాలంటే డబల్ క్వాంటిటీకి వేసుకోవాలంటే ఓన్లీ మనం chicken కర్రీ వేసుకుంటే ఎలా వేసుకుంటామో అలా వేసుకొని, ప్లస్ ఇది రైస్కి కూడా కావాలి కాబట్టి ఎక్కువ వేసుకోవాలి అని. మామూలుగా మీరు చికెన్కి 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నారనుకోండి, మనం biryani చేస్తున్నాం కాబట్టి 2 స్పూన్స్ పైన వేసుకోవాలి. అలా అనమాట. అన్ని అట్లా క్వాంటిటీ చూసి వేసుకొని పుదీనా, కొత్తిమీర, తర్వాత ఒక 1.5 కప్పు పెరుగు వేసి బాగా కలపాలి. ముక్కలన్నిటికీ చక్కగా లోపలికి పోయేలాగా, ఆ చికెన్ లెగ్ పీసెస్ ఉంటే వాటికి అంతా లోపలికి వెళ్ళేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాక హాయిగా 10-11 ఓ క్లాక్కి కలిపి పెట్టి మనం అన్ని పనులు చేసుకొని 12:30 1 ఓ క్లాక్కి అలా చేసుకోవచ్చు. మీకు వీలైతే అలా మ్యారినేట్ చేయండి, లేకపోతే మినిమం ఒక 1 అవర్ అయితే నానాలి. అప్పుడే బాగొస్తుంది మనకి, చాలా టెండర్గా. ఇంకా ఎంతసేపు ఉంచితే అంత టెండర్గా వస్తుంది chicken మనకి. ఇది కలిపి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, దానికి నేను మనం ఏ ప్యాన్లో చేస్తామో అందులోనే కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ వేయించాను. చాలా నూనె పోసి ఆయిల్ని డీప్ ఫ్రై చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అంతా మిగిలి అది వాడకుండా అంత వేస్ట్ అవుతుంది కదా. కాబట్టి మనము ఆయిల్ మామూలుగా వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసరికి అవి ఆరేసరికి చక్కగా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇది ఆయిల్ని మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం రైస్ని ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ కానీ ఆర్డినరీ రైస్ కానీ తీసుకోండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్, ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. దానికి ఒక 3-4 గ్లాసెస్ వాటర్ వేసుకొని, వాటర్లో సాల్ట్ వేసుకొని, కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, స్పైసెస్ అన్నీ వేసుకొని మరగాలి అది. ఈలోపు మనము chicken ప్రెషర్ ప్యాన్లో వేసేసుకొని, నేను ఒక పెద్ద గరిటెడు నెయ్యి వేసాను, ఇంకొక గరిటె నిండా ఆయిల్ వేసాను. మీరు నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ నెయ్యి వేసుకుంటే మాత్రం మంచి టేస్ట్ వస్తుంది, చాలా స్మూత్గా వస్తుంది రైస్ కూడా, అది మన ఇష్టం. తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలపాలి. కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి రైస్ వాటర్ ఇక్కడ మరుగుతుంది. మనకి ఈ మరిగే దాంట్లో రైస్ వేసుకోవాలి మనము. రైస్ వేసుకొని ఒక 80% మాత్రమే కలపాలి. రైస్ వేసినాక ఒక నిమిషం తర్వాత కలపండి, ఊరికే కలపొద్దు, బాస్మతి రైస్ విరిగిపోతుంది. ఒక 80% ఉడికినాక chicken కింద అంతా చక్కగా పరిచి పైన రైస్ వేయాలి. మామూలుగా అయితే లేయర్స్ లేయర్స్ వేసారంటే ఫస్ట్ chicken వేసి రైస్ వేసి chicken వేసి అట్లా. కానీ మనది తక్కువ క్వాంటిటీ కదా, ఆ 2 ముక్కలు అటు 2 ముక్కలు ఇటు అదంతా చిరాకుగా అనిపిస్తుంది. కాబట్టి chicken అంతా కింద వేసుకొని పైన రైస్ వేసుకుంటే చక్కగా అవుతుందన్నమాట మనకి. మీరు ఒక్కసారి కనుక చేసి కుదిరింది అంటే ఇంకా బయటిది తెప్పించుకోరు, తినరు. ఎంత ఇష్టంగా తింటారంటే ఇంట్లో అందరూ ఇంకా బయటిది అసలు అడగనే అడగరనమాట. పైనుంచి కొంచెము నెయ్యి వేసుకున్నాను, మీరు ఉంటే వెయ్యండి. ఇందులో ఇంకొంచెం పాలు కూడా చిలకరించాలి, నేను అది మర్చిపోయాను. ప్లస్ కుంకుమ పువ్వు కూడా వెయ్యాలి, అదొక్కటి మిస్ అయింది మనకి. తర్వాత పైన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కొంచెం హై పెట్టాలి. తర్వాత వచ్చేసి మంటను తగ్గించుకోండి. తగ్గించుకొని ఒక 8 to 10 minutes ఉంటే చాలు. ఏదైనా పాత పెంకు ఉంటే పెట్టి దాని మీద పెట్టేసి ఒక 8 మినిట్స్ ఉంచుకోండి, చక్కగా అయిపోతుంది రైస్. చూడండి నేను తీసాను, కరెక్ట్గా ఒక పెంకు మీద పెట్టాను నేను, 8 మినిట్స్ ఉంచాను. తర్వాత తీసాను. తీసేసరికి రైస్ చూడండి ఎంత బాగా అయిందో. మీరు కుక్కర్ పెట్టుకునేటప్పుడు కుక్కర్ సరిగ్గా పనిచేస్తుందా లేదా ఒకసారి చూసుకోండి. మళ్ళీ అది గ్యాస్ పోవటం అట్లా అవుతే మనకు వేస్ట్ అవుతుంది. చూడండి రైస్ ఎంత బాగా అసలు ఎక్కడ కూడా రైస్ మనకి ఎక్కడ విరగకుండా చక్కగా వచ్చింది బాస్మతి రైస్. మనం ఆర్డినరీ రైస్ కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది నైట్స్ చేసుకోవచ్చు, లంచ్కి చేసుకోవచ్చు, హాలిడేస్. తక్కువ ఖర్చుతోటి మంచి క్వాలిటీ ఫుడ్ వస్తుంది మనకి. అన్నీ ఇంట్లో ఉండేవే, మనకి ఏది బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు, ఒక chicken తప్ప. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. యాజ్ యూజువల్ టాక్ ఇదంతా. చూడండి ఎంత బాగా ఉడుకుతుందంటే కింద కూడా అసలు అడిగే అంటదనమాట. ఒకవేళ మీకు వాడని పెంకుంటే చూడండి chicken ముక్క ఎంత బాగా ఉడికిపోయిందో. వాడని పెంకుంటే పెట్టి ఒక 8 మినిట్స్ ఉంచండి. ఒకవేళ పెంకు గిన లేకపోతే మంట తగ్గించేసి పెట్టేసుకోండి. అసలు అడిగే అంటదనమాట, చక్కగా ఉంటుంది అది.
కింద మాడకుండా చక్కగా వస్తుంది. ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలి. ఫస్ట్ మాత్రమే పెట్టుకోవాలి స్టీమ్ వచ్చేంత వరకు, తర్వాత తగ్గించేసుకోవాలి. అదొక్కటి చూసుకోండి. chicken కొంచెం ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే చాలా టెండర్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అసలు ఎంత అంటే మీరు ఒక్కసారి చేశారు కరెక్ట్గా అంటే ఇంకా మీరు దాన్ని వదిలే పెట్టారు, అంత బాగుంటుంది. తర్వాత మీరు ఇలా అయినా వడ్డించుకోవచ్చు, లేకుంటే ఒక పెద్ద గిన్నెలో వేసుకొని మెల్లగా కలిపి సర్వ్ చేసుకోవచ్చు విత్ మిర్చి కసాలంతో, పెరుగు చట్నీతోటి.